పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ ఐదవ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము అపోస్తుల కార్యంలో ఇరవై రెండో అధ్యాయం ముప్పయో వచనము మరియు ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనం నుండి పదకొండవ వచనం వరకు, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు చదువుకుని ధ్యానించుదాం. వీరి కొరకు మాత్రమే కాక వీరి బోధ ద్వారా నన్ను విశ్వసించు వారి కొరకు ప్రార్థించున్నాను. వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థించున్నాను. ఓ తండ్రి, నీవు నేను నీ యందును నీవు నా యందును ఉండునట్లు వారిని మన యందు ఉండనిమ్ము. నీవు నన్ను పంపితివని లోకము విశ్వసించుటకు వారు ఒకరిగా ఐక్యమై ఉండనిమ్ము. మన వలె వారును ఒకరుగా ఐక్యమై ఉండుటకు నీవు నాకు ఇచ్చిన మహిమను నేను వారికి అనుగ్రహించి తిని. వారు పరిపూర్ణముగా ఐక్యమై ఉండుటకును నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్లు వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనుటకును నేను వారి యందును నీవు నా యందును ఉన్నాము. ఓ తండ్రి, వారిని నీవు నాకు వసగితివి. నీవు నాకు ఇచ్చిన మహిమను వారు చూచుటకు నేను ఉండు స్థలముననే వారును ఉండవలెనని కోరుచున్నాను. ఎలైనా లోకారంభమునకు పూర్వమే నీవు నన్ను ప్రేమించితివి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి సువార్త పఠన ధ్యానాంశానికి మనందరినీ కూడా ప్రభు ప్రే ప్రేరేపిస్తున్న అంశం ఏమిటి అనగా, ఎవరినైనా నీ కొరకు ప్రార్థించమని కోరితివా? ఎవరైనా నిన్ను వారి కొరకు ప్రార్థించమని అడిగితిరా? ఇతరుల కొరకు ప్రార్థించుట, ఇతరులను ప్రార్థించమని కోరుట సర్వసాధారణం. నేటి సువిశేషమునందు యేసు ప్రార్థిస్తూ తన వారి కొరకు మాత్రమే కాక ఇతరుల కొరకు, మన వలె ఆలోచింపని వారి కొరకు, మనకు చెందని వారి కొరకు మనము ప్రార్థన చేయవలసిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ ఉన్నాడు. ఇటువంటి అద్భుతమైన ప్రార్థన సరళి ద్వారా యేసు ప్రార్థన ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఐక్యతను చాటి చెప్తూ ఉన్నాడు. యేసు చేసిన ఈ అత్యున్నత యాజక ప్రార్థన ద్వారా అందరినీ మమేకం చేస్తూ మన విశ్వాస జీవితంను ఫలప్రదంగా జీవించుటకు ప్రార్థనా శక్తిని దయచేస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. తరతరములుగా మనకు అందించబడిన క్రైస్తవ ప్రార్థనా శైలి యొక్క ప్రాముఖ్యతను, అటువంటి ప్రార్థన మనకు సమకూర్చు సఖ్యత వరమును యేసు ఈ ప్రార్థన ద్వారా ప్రస్ఫుటం చేస్తూ ఉన్నాడు. మన విశ్వాసమునందు భిన్నత్వం కలిగి ఉన్నను మనం స్వల్ప ప్రార్థనలు మనలను ఏకత్వంలోనికి నడిపించునని, తద్వారా క్రీస్తు ఉత్థానమునకు సాక్షుల మగుదుమని మనము గ్రహించగలగాలి. పరిపూర్ణతలో జీవించాలి. క్రీస్తు తన శిష్యుల పట్ల అపారమైన ప్రేమను వ్యక్తం చేశాడు. వారిని కడవరకు ప్రేమించాడని యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో తెలియజేస్తున్నాడు. క్రీస్తు ప్రభు తన శిష్యులతో ఏర్పరచుకున్న బాంధవ్యం తండ్రికి తనకు మధ్యనున్న బాంధవ్యాన్ని పోలినట్లుగా ఉండాలని కోరుకున్నారు. తండ్రి తనను ప్రేమించినట్లుగానే శిష్యులను తాను ప్రేమించాడు. తండ్రి తనను లోకమునకు పంపినట్లే తాను కూడా శిష్యులను పంపించాడు. తండ్రి కుమారులు ఐక్యమై ఉండునట్లుగా తన శిష్యులు ఒకరితో ఒకరు ఐక్యమై ఉండాలని ఆశించాడు. తాను తండ్రి మహిమపరిచినట్లే తన శిష్యులు కూడా తండ్రిని మహిమపరచాలని ఆకాంక్షించాడు. ఇదే క్రీస్తు ప్రభునిలోని గొప్పతనం. తన శిష్యులను ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దారో నేటి సువార్త నుండి మనకు అర్థమవుతూ ఉంది. నేటి వాక్యంలో ప్రభు ఐక్యతను గురించి చాలా స్పష్టంగా తెలియజేశారు. తన శిష్యులు నిత్యము తన తండ్రిలో ఏకమై ఉండాలని మరియు సంపూర్ణంగా ఏకమై ఉండాలని ప్రగాఢంగా కోరుకున్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా దీన్ని ఆశించాలి. ప్రతి నిత్యం దేవునితో ఐక్యమై జీవించడం నేర్చుకోవాలి. దేవునిలో నెలకొనగలిగినప్పుడే మన జీవితాలు ఫలభరితమవుతాయి. నేను లేక మీరు ఏమీ చేయజాలరు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం అన్న మాటలను ఎప్పుడు మనసులో పదిలపరుచుకోవాలి. ద్రాక్షావల్లి యందు ఉండని కొమ్మ ఫలించనట్లే ఏ మానవుడు దేవునిలో జీవించలేకపోతే ఫలింపలేడు. దేవుని అనునిత్యం అంటిపెట్టుకొని ఉండి మన సా ఆయన సాన్నిధ్యంలో జీవించే భాగ్యం కలగాలని ప్రార్థించుదాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతో ముచ్చటిస్తున్న ఈ వాక్యం ఏమిటి అనగా, వీరి కొరకు మాత్రమే కాక వీరి బోధ ద్వారా నన్ను విశ్వసించు వారి కొరకు ప్రార్థించుచున్నాము. వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థించున్నాను. మరి ఈ ప్రార్థన మనకు కూడా వర్తిస్తున్నదని ధ్యానించాలి. ఏ విధంగా అంటే, మరి యేసు ప్రభు శిష్యుల ద్వారా ఈ బైబిల్ సువార్త పఠనాలు ప్రకటించడం జరిగింది. యేసు ప్రభు యొక్క రాకడ, ఆయన యొక్క సేవ, ఆయన యొక్క మహిమలు, అద్భుతాలు, మరి శిలువ మరణం, ఇవన్నీ కూడా శిష్యుల ద్వారా మనందరం కూడా విని చదివి ధ్యానిస్తూ జీవితాన్ని ఫలభరితం చేసుకుంటూ ఉన్నాం. మరి ఆనాడు యేసు ప్రభు శిష్యుల కోసం ప్రార్థించినట్లు మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఆ బోధనలు వింటూ ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నానని తండ్రి దేవుని ప్రార్థిస్తూ ఉన్నానని యేసు ప్రభు మనతో వక్కాణిస్తూ ఉన్నారు. తండ్రి సన్నిధిలో మనందరి కొరకు మన యొక్క బలహీనతల నుండి కాపాడమని, ఐక్యపరచమని, సంఘంలోనూ ధన్యత కలిగి జీవించమని ప్రభు ఎల్లప్పుడూ మన కొరకు ప్రార్థిస్తూనే ఉంటారన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఏ విధంగా అయితే శిష్యులను ప్రభు ప్రార్థన ద్వారా బలపరిచారో, దే తండ్రి దేవునితో ఐక్యపరిచారో, మన జీవితాలు కూడా ఐక్యపరచమని, అనుదినం కాచి కాపాడమని వేడుకుందాం. దయగల సర్వేశ్వరుడు ఆయన విన్నపము ద్వారా తండ్రి దేవునికి మహిమ కలుగునట్లు మన ప్రార్థన ద్వారా యేసయ్యకు మహిమ కలగాలని ప్రార్థించుదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగల దేవ, కృప కలిగిన తండ్రి, మా జీవితాలను ఫలభరితం చేయండి. మాలో ఉన్నటువంటి లోసుగులను తీసివేయమని సంపూర్ణమైన విశ్వాసంతో, ఆత్మతో, నమ్మకంతో విశ్వసించి మీ యొక్క ప్రేమను ఇతరులతో పంచుకునే భాగ్యం మాకు అందరికీ దయచేయండి. ఈ ప్రార్థన మన ఆదుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాను.